సింగరేణి ఆర్జీ టు ఏరియా సెక్టార్ three high school ఆవరణలో విద్యార్థిని విద్యార్థులకు న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. శనివారం మండల న్యాయ సేవ అధికార సంస్థ గోదావరిఖని ఆధ్వర్యంలో సింగరేణి ఉన్నత పాఠశాల సెక్టార్ త్రీ హైస్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అడిషనల్ జిల్లా న్యాయమూర్తి టి శ్రీనివాస్, ఏసీపీ ఎం రమేష్ ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థి దశలోనే సైబర్ క్రైమ్, వరకట్న నిషేధం, గంజాయి, ర్యాగింగ్, సెల్ ఫోన్ వినియోగం వల్ల అనర్థాలు వంటి చట్టాలపై పిల్లలకు అవగాహన కల్పించారు. విద్యార్థి దశలోనే ఏది మంచి, ఏది చెడు, మంచి స్పర్శ, చెడ్డ స్పర్శ అనే విషయాలను తెలుసుకొని ఏదైనా అభ్యంతరకరం అనిపిస్తే తల్లిదండ్రులకు తెలియజేయాలని అన్నారు. అపరిచితుల ద్వారా వచ్చే కాల్స్, మెసేజ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని, మంచి అలవాట్లు అలవర్చుకొని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు.
ఫార్ములా ఎందుకు వచ్చింది ఇప్పుడు వరకు నాకు తెలియదు. అంటే నేను నాకేమొచ్చింది, నాలెడ్జ్ మాత్రం ఉంది, అండర్స్టాండింగ్ స్టెప్ లెవెల్లోకి వెళ్ళలేదు. అండర్స్టాండింగ్లోకి వెళ్తే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఆ సబ్జెక్ట్ని ప్రాక్టీస్లో తీసుకెళ్తాడు. దాన్నే విజ్డమ్ అంతేనా? ఆ, అందుకే ఇప్పుడు నా లైఫ్లో నేను ఆ ఫార్ములా ఎక్కడ కూడా యూజ్ చేయలేదు. నాకు కేవలం ఏమొచ్చింది, నాకు దాని మీద నాలెడ్జ్ మాత్రం వచ్చింది, అండర్స్టాండింగ్ రాలేదు. మరి నాలెడ్జ్ అనేది మైండ్లోకి వెళ్తుంది, అండర్స్టాండింగ్ అనేది హార్ట్లోకి వెళ్తుంది, విజ్డమ్ అనేది చేతుల్లోకి వస్తుందట. అంటే practice. So wisdom is nothing but practice.
Routine జరిగే మీ క్లాస్ బుక్స్ కాకుండా బయట ప్రపంచం లోపల ఏం జరుగుతుంది, జరిగితే ఏం చేయాలని మీకు కొంత విజ్ఞానాన్ని అందించడానికి పెట్టిన ప్రోగ్రామ్ ఇది. దాంట్లో రకరకాలైన అన్ని నేరాల గురించి అవన్నీ చెప్పినారు కదా. విషయం ఏంటంటే మీరు ఇవన్నీ ఎంతవరకు విని గుర్తుంచుకుంటారనేది ప్రశ్న. ఏదో వాళ్ళు వచ్చినారు, చెప్పినారు, వెళ్ళిపోయినారు, తర్వాత మన పని మనం చేసుకుందాం అనేది కాకుండా ఈ స్థాయిలో నుంచి మీరు కొద్దిగానైనా అసలు పుస్తక పురుగులాగా కాకుండా, బుక్ వామ్స్ అంటారు కదా, ఆ బుక్ వామ్ లాగా పుస్తక పురుగులాగా కాకుండా బయట కూడా ఏం జరుగుతుంది, మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, జరిగితే దానికి మనం ఎట్లా రెస్పాండ్ కావాలి అనేది మనం నేర్చుకోవాలి బేసిక్గా. జనరల్గా అక్కడ ఒక ముగ్గురు నలుగురు మగపిల్లలు కూర్చొని అట్లా అబ్బో అటు వాళ్ళు ఉన్నారు మనకెందుకు అని చెప్పేసి తలదించుకొని భయం భయం భయంగా నడుచుకుంటూ పోతారు. అవునా కదా? జనరల్గా సాధారణంగా జరిగే ఇదే కదా. వాళ్ళు హీరోలు అవుతారు, అరే చూసినారా మామ మనం అని వాళ్ళు అనుకుంటారు, అది హీరోయిజం అని వాళ్ళు అనుకుంటారు, వాళ్ళని ఎదిరించడం తప్పు అని మీరు అనుకుంటారు.
ఈ కార్యక్రమంలో అఫిషియేటింగ్ డీజీఎం పర్సనల్ అధికార ప్రతినిధి yes Anil Kumar, GDK two town C I Prasadarao, bar council president T Satish, న్యాయవాదులు శైలజ, శ్రీనివాస్, భూమయ్య, బి అనురాధ, ఎన్ సురేష్, చరణ్ రెడ్డి, సామాజిక కార్యకర్త ఎం శంకర్, M L S A members Sujatha, Tirupatamma, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎన్ సుందర్రావు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.